Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నా లెగ్ వర్కౌట్. ఈరోజు మార్నింగ్ జిమ్లో నా లెగ్ వర్కౌట్ ఇది. ఫ్రెండ్స్, రెగ్యులర్గా మీరు కూడా మార్నింగ్, ఈవినింగ్ మీకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో daily half an hour forty minutes minimum workout చేయండి గైస్. వర్కౌట్ చేయడం వల్ల end of the day me body చాలా యాక్టివ్గా ఉంటుంది, మీరు చాలా హుషారుగా ఉంటారు. మీరు చేసే వర్క్ ఏదైనా సరే మీరు దాన్ని యాక్టివ్గా ఎంజాయ్గా ఫీల్ అవ్వాలంటే డైలీ మనకు ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు శారీరక శ్రమ చాలా అవసరం. ఎక్సర్సైజ్ సంబంధించి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. ముఖ్యంగా మీ ఫ్యామిలీని మీరు motivation చేసుకుంటూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. ఫ్రెండ్స్, మన దగ్గర ఎంత క్యాష్ ఉన్నా సరే, మనం ఎంత లగ్జరీ వస్తువులు కొనుక్కున్నా సరే అవి ఇమీడియట్లీ వస్తాయి క్యాష్తోని. బట్ క్యాష్తోని ఫిట్నెస్ సంపాదించలేం, క్యాష్తోని మనం ఆరోగ్యం కొనలేం. మనం ఖచ్చితంగా శారీరక శ్రమ చేస్తేనే, డైలీ వర్కౌట్ చేస్తేనే ఆ ఎనర్జీ వస్తుంది, ఆ ఫిట్నెస్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా six months package, one year package అనకుండా లైఫ్ లాంగ్ రెగ్యులర్గా హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేయడాన్ని ఒక హ్యాబీగా చేసుకోండి. ఫిట్గా ఉండండి, మోటివేషన్గా ఉండండి. ఓకేనా friends? Have a good day.